కృష్ణం వందే జగద్గురుం. అందరూ ఎలా ఉన్నారు? కృష్ణాష్టమిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే కృష్ణాష్టమి ఇలా చిన్ని చిన్ని కృష్ణుడి పాదాలు వేసి కృష్ణాష్టమిని జరుపుకున్నామండి. మేము చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో తప్పకుండా కమెంట్ అయితే చేయండి. కృష్ణుడు అనగానే అందరికీ ముందుగా గుర్తొచ్చేది ఏంటి? నాకైతే కృష్ణుడు అనగానే ముందుగా గుర్తొచ్చేది ఆయన చేసిన అల్లరి. యశోద తనయుడు చేసిన అల్లరి అంతా ఇంతా కాదు. ఆయన అల్లరిని మనము ఎప్పటి నుంచో వింటూనే ఉన్నాం. విన్నా కొద్దీ వినాలనిపించే అల్లరి ఆ కృష్ణుడి అల్లరి మాత్రమే. కృష్ణ పరమాత్మ చేసిన అల్లరంతా కూడా చూసిన ప్రదేశం, ఏకైక ప్రదేశం భృందావనం. బృందావనం అంటే కృష్ణుడు, కృష్ణుడంటేనే బృందావనం. బృందావనంలోనే కృష్ణుడు తన బాల్యాన్నంతా కూడా గడిపాడు. ఇక్కడే స్వామివారు తన స్నేహితు స్నేహితులతో కలిసి వెన్న దొంగలించడం, గోపికల వస్త్రాపహరణం చేయడం, రాధాతో యమునా తీరాన కాలక్షేపం చేయడం, స్వామివారు గోకులంలో ఉన్న ప్రజలందరినీ రక్షించడానికి గోవర్ధనగిరిని తన చిటికన వేలుతో ఎత్తిన ప్రదే ఎత్తిన ప్రదేశం కూడా ఈ బృందావనంలోనే ఉంది. బృందావనంలో సందర్శనానికి ఎన్నో ఆలయాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా రాధాకృష్ణుల ఆలయం ఎంతో మనోహరంగా ఉంటుందట. అక్కడ స్వామివారు చాలా అందమైన రూపంతో మనోహరంగా సుందరంగా ఉంటారట. అక్కడి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా స్వామిని చూస్తూ అలా నిలబడిపోతారట. అంత అందమైన రూపంతో అక్కడ స్వామివారు కొలువై ఉన్నారు. బృందావనానికి దగ్గరలోనే మథుర ఉంటుంది. మథురాలోనే స్వామివారు జన్మించారు. అందుకే దీనిని శ్రీకృష్ణ జన్మస్థలం అని పిలుస్తారు. ఇక్కడే స్వామివారు జన్మించినటువంటి కారాగారం కూడా ఉంది. దానిని ఇప్పటికీ మనము చూడవచ్చు. ఎవరైనా వెళ్తే తప్పకుండా ఆ కారాగారాన్ని దర్శించుకునే వస్తారు. మీలో ఎంతమంది బృందావనాన్ని దర్శించుకున్నారో తప్పకుండా కమెంట్ చేయండి. కృష్ణం వందే జగద్గురు.